సో చూసే ఉంటారుగా మూవీ మహావతార్ నరసింహ. సో ఈరోజు మనం అహోబిలం వెళ్ళి అక్కడ ఉన్న ప్లేసెస్, ఈ మూవీలో చెప్పిన ప్లేసెస్ అన్నీ వెతికి అక్కడ ఏం జరిగిందో తెలుసుకుందాం.
Enemies ahead! Let's go!
సభకు నమస్కారం.
సో ముందుగా మేమైతే హైదరాబాద్ నుంచి ఆలగడ్డ వెళ్ళే బస్సెస్ చూసుకున్నాం అనమాట. ఈ టైం బాగుంది, మీరు 5:30 కన్నా ముందు వెళ్తే బెటర్ ఉంటుంది, ఎందుకంటే అక్కడ ఎర్లీ బస్సెస్ ఉంటాయి. మీకు ముందు చూపిస్తాను ఏ టైమ్స్కి ఉన్నాయో. తర్వాత హరిత హోటల్ తీసుకున్నాం. అక్కడున్న హోటల్స్లో ఇది బెస్ట్ ఉన్న దాంట్లలో గవర్నమెంట్ది. అండ్ అక్కడనే ట్యాక్సీ స్టాండ్ అవన్నీ కూడా ఉంటాయి. సో దాంట్లో ముందే బుక్ చేసుకోండి 1 మంత్ ముందు. పీక్ టైంలో అయితే దొరకవు అంత తొందరగా. సో మనం ఈ 9 అండ్ 4 కవర్ చేయడానికి ట్రై చేద్దాం, ఎక్కడెక్కడ ఉంటాయి ఏంటి అని ఈ వీడియోలో. సో మొత్తానికి మనమైతే హైదరాబాద్ బస్సు ఎక్కేసాం. నెక్స్ట్ డే మార్నింగ్ ఆలగడ్డలో దిగేసాం అనమాట. యాక్చువల్లీ 4:45కి రావాల్సింది 5:45 అయిపోయింది. సో మా బస్సు మిస్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఫస్ట్ బస్ 5:30కి ఉంటుంది అప్పర్ అహోబిలంది, లోవర్ నుంచే వెళ్తుంది, అక్కడ దిగేయచ్చు అనమాట. కానీ ఇది మిస్ అయిపోయింది మాకు. ఆలగడ్డ బస్ స్టాండ్ అయితే ఇలా ఉంటుంది చూడండి, అన్ని బస్సెస్ ఉంటాయి ఇక్కడ, అన్ని దగ్గరికి వెళ్ళేటివి. చాలా ఓపెన్. బీహెచ్ఈఎల్ నుంచి అయితే చాలా బస్సెస్ కూడా ఉంటాయి, సీటర్వి, స్లీపర్వి కొన్ని ఉన్నాయి, చూసుకొని బుక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ టైం వచ్చి ఇలా అనమాట. ఇది చూడండి ఏ టైం ఉంది, యూ అంటే అప్పర్, ఎల్ అంటే లోవర్. సో 5:45 మిక్స్ అయిపోయింది. నెక్స్ట్ 6:50ది, 6:50 బస్సు వచ్చింది. కరెక్ట్ 6:45 అలా వచ్చింది, ఎక్కాము. మోస్ట్లీ టైంకే ఉంటాయి బస్సెస్ అన్నీ. సో ఎక్కి ఇంకా స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ ఇల్లులు చూడండి అన్నీ ఆలగడ్డ అనమాట. ఇక్కడ అన్నీ కరెక్ట్గా ఇంత లిమిటెడ్ స్పేస్లో అన్నీ కట్టారు. బెంగళూరు గుర్తొచ్చింది కొంచెం కొంచెం కొన్ని ఏరియాస్లో. ఇక్కడ నుంచి అయితే ఒక 45 minutes ఉంటుంది జర్నీ. అండ్ ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత మొత్తం గ్రీనరీ ఉంటుంది అనమాట. మొత్తానికి 45 minutes తర్వాత అయితే మనం రీచ్ అయిపోయాం. సో ఇది బస్సు ఆగిన ఒక 100 మీటర్స్లో ఉంటుందంటే అక్కడ బస్సు ఆగిన చూడండి, అక్కడి నుంచి ఇక్కడ నడుచుకొని వచ్చు. ఇవన్నీ ట్యాక్సీస్ ఈయనే ఆగుతాయి అనమాట. సో పావన నరసింహ, భార్గవ నరసింహ రెండింటికి మీ ట్యాక్సీస్లోనే వెళ్ళాలి. అండ్ హరితాలో అయితే ఈ ఫుడ్ ఇవన్నీ పెట్టారు, కానీ అక్కడ ఏం లేవు, మీల్స్ ఉన్నాయి. అండ్ ఒక టిఫిన్స్ ఉంటాయి మార్నింగ్ టైంలో కొన్ని. చెక్ ఇన్ అయితే 10కి ఉంది, చెక్అవుట్ 9 AM అనమాట నెక్స్ట్. ఇంకా మేమైతే ట్యాక్సీ బుక్ చేసుకొని వెళ్ళాం. ఇక్కడ ట్యాక్సీ 3500 పడుతుంది. అమౌంట్ టోటల్ ట్యాక్సీ మీద ఉంటుంది అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కరు వెళ్ళినా కూడా 3500 ఇవ్వాలి. సో నార్మల్గా షేరింగ్లో వెళ్తారు అందరూ, 6 మెంబర్స్ షేరింగ్ ఉంటుంది దాంట్లో. అండ్ రూట్ ఇలా ఉంటుంది అనమాట, కొంచెం ఒక 3 kilometers normal route. తర్వాత ఇక్కడ ఈ చెక్ పోస్ట్ వచ్చింది చూడండి. ఈ చెక్ పోస్ట్ నుంచి ప్రాపర్ మడ్ ట్రైల్ రోడ్ లాగా ఉంటుంది, ఆఫ్ రోడింగ్ లాగా ఉంటుంది. అండ్ ఇక్కడ వేరే వెహికల్స్ ఇక్కడ నుంచి అలౌ లేదు. ఇక్కడ నుంచి పైకి వెళ్తే కారంజా అవన్నీ వస్తాయి అనమాట. అప్పర్ అహోబిలం రూట్ అది. ఇట్లా వస్తే ఈ పావన నరసింహ రూట్, ఆ టెంపుల్కి వెళ్దాం ముందు.
అండ్ మాకు ఒక్కొక్కరికి 600 and 700 పడింది అనమాట. భార్గవ పావన చూపించి మళ్ళీ ఆ హరిత దగ్గర దింపేస్తారు. సో ఇదంతా రూట్ ఇలా.
5 కిలోమీటర్ రూటా? 5 కిలోమీటరా?
సో ఇక్కడ యాక్చువల్లీ 9 Temples ఉంటాయన్నమాట. నవనారసింహ అంటారు అదే కదా. సో మనం ఆ హిస్టరీ ఏంటో తెలుసుకుందాం. సో లోవర్ అహోబిలంలో అయితే 4 ఉంటాయి. పావన నరసింహ ఈరోజు మనం వెళ్ళేది, భార్గవ, యోగానంద, చాత్రవత. తర్వాత పైన అప్పర్ అహోబిలంలో అండ్ ఇంకోటి నవనరసింహలో హ్యూమన్ ఎమోషన్స్ మిక్స్ అయి ఉంటుంది. అంటే ఆ 9 ఎమోషన్స్ ఎలాగని మీకు చెప్తాను ఇప్పుడు. పావన అంటే ఫర్గివింగ్, చాలా బ్లిస్ఫుల్ ఉంటారు అని చెప్పి. భార్గవ అంటే ఎనర్జెటిక్ అని చెప్పి. అండ్ అక్కడ పరశురాముడు తపస్సు చేసినప్పుడు ప్రత్యక్షమయ్యడని ఒకటి ఉందన్నమాట. యోగానంద్ అంటే యోగా నేర్పించారు అనమాట అక్కడ ప్రహ్లాద్కి. చాత్రవతలో మ్యూజిక్, అక్కడ మీరు వెళ్తే కూడా ఆహా హూహు అని 2 గాంధర్వులు వచ్చి వాళ్ళకి మ్యూజిక్ నేర్పించినట్టు సమ్ ఉంటుంది అక్కడ. మనం ముందర వీడియోలో చూద్దాం అది. అహోబిల్ అంటే మెయిన్ పైన అప్పర్ అహోబిలంలో ఫస్ట్ కనిపిస్తుంది టెంపుల్ అది. అక్కడ మెయిన్ టెంపుల్ ఉంటుంది ఉగ్రది. తర్వాత వారాహ ఉంటుంది, క్రోధ నరసింహ అని కూడా అంటారు అనమాట అది. జ్వాల నరసింహ పైన Trekking చేస్తే ఫస్ట్ డే వస్తుంది. మాలోల అంటే లక్ష్మీదేవితో పాటు ఉంటే ఒక టెంపుల్. ఇంకొక కారంజా అని ఉంటుంది, అక్కడ హనుమంతుడి కోసం చెట్టు కింద ప్రత్యక్షం అయ్యారంటే. ఇవన్నీ కవర్ చేస్తే Navanarasimha Temples కవర్ అయినట్టు చెప్తారు. అండ్ అవి కాకుండా మనం ఫస్ట్లో ఒక ఇమేజ్ చూసాం కదా, దాంట్లో 4 Temples కూడా ఉంటాయి. ప్రహ్లాద టెంపుల్, ఉగ్రస్తంభం అని ఉంటుంది పైన అనమాట అక్కడెక్కడ. ఇవన్నీ అడిషనల్ అనమాట. ఇక్కడ అప్పుడప్పుడు ఇట్లాగా అవుతూ ఉంటాయి కూడా ఫెయిల్యూర్స్ వెహికల్స్, చాలా ట్రాఫిక్ కూడా ఉంటుంది అప్పుడప్పుడు పీక్ టైంలో వెళ్తే. సో ముందే వెళ్తే బెటర్. అండ్ ఇప్పుడు మనం డే 1లో లోవర్ కవర్ చేస్తున్నాం. సో ఈరోజు పావన భార్గవ అవుతుంది మనకి. 9:30కి అలా బయలుదేరాము. సో ఇక్కడ 1.5 hour 4 hours పడుతుంది దగ్గర దగ్గర. రూట్ చూడండి ఎలా ఉందో, కొండలో గుట్టలో వెళ్తూ ఉంది. సో 9:30 బయలుదేరితే మా దగ్గర దగ్గర 11కి వచ్చేసాం మేము ఈ టెంపుల్. సో ఇదైతే కొండల ఎడ్జ్లో ఉంటుంది ఇలాగా చూడండి ఎంత దగ్గరగా ఉంది. కేదార్నాథ్లో వెనకాల మౌంటైన్స్ ఉంటాయి, ఇక్కడేమో ఇట్లాగా వెనకాల ఇవి ఉన్నాయి అన్నమాట, నల్లమల Forest. అండ్ మా డ్రైవర్ చూడండి అసలు ఆ వెహికల్ ఇట్లుంది, హారెన్ కూడా వాడు ఎట్లాగో మా వాడు. ఓన్లీ గేరు బ్రేకులు తప్ప ఏవి లేవు అనుకుంటాం ముందర అట్లుంది. మోస్ట్లీ అట్లే ఉంటాయి ఈ టెరెన్స్లో, అవే వాడతారు, ఇంకేం వాడలేరు కూడా. అండ్ అన్ని జీప్సే ఉన్నాయి ఎట్లాగో. సో పావన అయిపోయింది. 1.5 అవర్ తర్వాత మళ్ళీ ఇంకో 1.5 అవర్ కిందికి వెళ్తాము.
దగ్గర దగ్గర 6 కిలోమీటర్స్ పడుతుంది అనమాట ఇదంతా. ఇది అయిపోయినాక మళ్ళీ మెయిన్ రోడ్ ఇందాక అక్కడ జంక్షన్ చూపించాం, అక్కడికి వెళ్ళి మనం లెఫ్ట్ టర్న్ తీసుకుంటాం ఇక్కడ నుంచి, ఈ రోడ్ నుంచి. ఇప్పుడు భార్గవాకి వెళ్తున్నాం మనం, అంత రోడ్ కవర్ చేసి మళ్ళీ రిటర్న్ వచ్చి. ఇదైతే ఓన్లీ 600 మీటర్స్ ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి, ఓ 15 మినిట్స్లో వెళ్ళిపోతాం. భార్గవ కొంచెం స్టెప్స్ ఎక్కేది ఉంటుంది. పవన్ అయితే డైరెక్ట్ వెహికల్ అక్కడ దాకా వెళ్ళిపోయింది. భార్గవలో ఒక 40 50 స్టెప్స్ ఉంటాయి, అవి నడవాలన్నమాట పైకి. అండ్ ఇది ట్యాక్సీ స్టాండ్ భార్గవాకి. ఇట్లా లోపలికి వెళ్తే ఇది బాగుంది, ఒక 200 మీటర్స్ ట్రెక్ ఉంటుంది, తర్వాత స్టెప్స్ ఎక్కాలి 40. ఇలా క్విక్గా ఎక్కేస్తే హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోయి వచ్చేయచ్చు కూడా కిందకి. ఇక్కడ పక్కనే స్టెప్స్ పక్కన అక్షయ తీర్థం కూడా ఉంటుంది, ఇది ఓపెన్గా పెట్టారు అనమాట. సో కొంచెం ఇలా ఉంది కానీ బాగుంది, లోపల అన్ని ఫ్లవర్స్ అవన్నీ కనపడతాయి. ఇదంతా థిక్ Forest గా కనపడుతుంది.
పద.
ఇక్కడైతే మంకీస్ చాలా ఉంటాయి, చూసుకొని వెళ్ళాలి ఏమైనా తీసుకెళ్ళేటప్పుడు.
ఇంకా తెలీదు.
సో మొత్తానికి 1:30కి అయితే మమ్మల్ని వచ్చి ఇక్కడ దింపేశారు. సో ఇంకా 1:30కి తినేసి ఒక 2 అలాగా పక్కనే టెంపుల్ ఉంది ఇక్కడ, ఇది నార్మల్ టెంపుల్ అనమాట, ఇది old temple, Lakshmi Narasimhaswamy temple. So ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఇవన్నీ సత్రాలు కూడా ఉంటాయి, చాలా పక్కన కనిపిస్తున్నాయి చూడండి. పీక్ టైం కాకపోతే మీకు ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఇక్కడ మట్టి అంటారు దీనిలోని, అహోబిల మట్టి. ఇవన్నీ ఇక్కడ తక్కువ రేటుకి ఉంటాయి. ఈ టైం అయితే ఇక్కడ మాత్రమే ఉంది, అది గుర్తుపెట్టుకో. ఇంకా పక్కన చిలక పలుకులు విందామని వెళ్ళామన్నమాట. లోకల్ టాలెంట్ కూడా అప్పుడప్పుడు ఇట్లా ప్రోత్సహించాలి కదా, మేక్ ఇన్ India లాగా. చిలకేమో పీక్తానే ఉందని ఆలోచిస్తూ ఉన్నట్టుంది ఏం చెప్పాలని చెప్పి.
పేరు మీద మునిగేపడలేదు. తిథి సాహితి కరెక్ట్గా చూడు.
సో మొత్తానికి 100 నుంచి 500 మధ్యలో మీరు అడిగేదాన్ని బట్టి, వాళ్ళు ఇచ్చేదాన్ని తీసుకునే దాన్ని బట్టి ఛార్జ్ చేస్తారు. సో చూసుకొని వెళ్ళాను. ఆ తర్వాత మేము ఉత్సవానికి వెళ్ళాము. ఉత్సవం వచ్చిందన్నమాట, ఒక ఊరేగింపు. సో ఇలా ఉంది. సో ఇంకా టెంపుల్ తిరిగేశాక పక్కనే ఉన్న దీంట్లోకి వెళ్ళాం అనమాట తినడానికి. మనోడు కూలీ సినిమా కూల్గా వేస్తున్నాడు, అది కూడా పెద్ద స్క్రీన్లో. సో అలాగా తిన్నాము. ఇంకా ఇక్కడైతే పెద్దగా ఆప్షన్స్ ఉండవు, ఏదో దొరికింది తినేసి వెళ్ళిపోవాలి వేడివేడిగా అంతే. కూల్ డ్రింక్ షాప్ కూడా ఒకటి ఉంది ఇక్కడ, ఫ్రూట్ సలాడ్ అవి దొరుకుతాయి, అవి తినొచ్చు కావాలంటే.
సో ఆ రోజే మేము యాక్చువల్లీ ఇంకో 2 కూడా కవర్ చేసాం. మనం మార్నింగ్ పావన భార్గవ్ కవర్ చేసాం కదా. ఇక్కడ వెహికల్ తీసుకొని యోగానంద చాత్రవాత కూడా వెళ్ళొచ్చు అనమాట. ఆటో 300-400 తీసుకుంటారు. సో ఇట్లాగా ఈ రూట్లో ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇది ఆటో వెళ్తుంది మొత్తం దగ్గరికి. సో ఇలా వెళ్ళొచ్చు. ఇంకోటి కారంజా ఉంటుంది, అది ఒక సపరేట్గా I think 600-700 తీసుకుంటారు. లేదంటే మొత్తం ప్యాకేజ్ మాట్లాడుకుంటే 1000లో ఈ 3 కవర్ చేస్తారు అనమాట. ఈ 3 ఒకే రోజు ప్లస్ పావన భార్గవ్ మార్నింగ్ టైంలో చేస్తే ఇవన్నీ వన్ డేలో కవర్ అయిపోతాయి లోవర్ అంతా. నెక్స్ట్ డే మొత్తం అప్పర్ అహోబిలం కవర్ చేయొచ్చు మీరు. సో చూడండి రూట్ అంతా ఇట్లా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళేసేయచ్చు. ఇది పెద్ద టైం పట్టదు. మార్నింగ్ మాకైతే 4.5 అవర్ పట్టింది పావన భార్గవకి. ఇవి 1 అవర్లో కవర్ చేసి వచ్చేసాం. కానీ టైమింగ్ చూసుకోవాలి మీరు, ఏ టైంకి ఉంటే ఏ టైంకి ఉండవని చెప్పి. ఇది చాత్రవాట టెంపుల్ అనమాట. అక్కడి నుంచి ఇంకో 2 కిలోమీటర్స్ దూరంలో యోగానంద ఉంటుంది. సో ఇది కూడా కవర్ చేయొచ్చు. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంటుంది పక్కనే, అది కూడా మన ABCDలో ఒక లిస్ట్ అనమాట. అండ్ ఇక్కడ ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే Navanarasimha టెంపుల్ అని చూడండి. ఇది ఒకవేళ మీరు అక్కడెక్కడైనా చూడడం మిస్ అయితే ఇక్కడికి వచ్చి చూడొచ్చు. అన్ని స్టాచ్యూస్, మెయిన్ టెంపుల్ ఉన్న స్టాచ్యూస్ అన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట. సో క్లియర్గా చూడొచ్చు ఎలా ఉంటాయి ఏంటి అని. సో 5 కవర్ అయిపోయాయి కానీ నేను ఈరోజు మిగిలిన 4 కవర్ చేద్దాం. సో ఇక్కడ మన హరిత చెప్పాక ఇక్కడ బస్ స్టాండ్ ఉంది, ఇక్కడ ఇట్లా ఓపెన్గా ఉంటుందన్నమాట. ఇక్కడ 9 o'clock bus ఎక్కుదామని వచ్చాము. కరెక్ట్ 9కి వచ్చేస్తాయి బస్సు. అండ్ ఇక్కడ లాస్ట్ బస్ వచ్చి 8:30కి ఉంది. సో మీరు ఆ టైంకి ఉంటే ఈవినింగ్ ఆ టైంలో వెళ్ళొచ్చు లాస్ట్ బస్. బస్సు అయితే ఇలాగా అడవి నుంచి వెళ్తుంది. నిన్న మనం వెళ్ళాం కదా పావన నరసింహ దగ్గర, ఆ రూట్లోనే వెళ్ళి తర్వాత స్ట్రైట్ వెళ్ళిపోతుంది అనమాట. రూట్ అయితే బాగుంటుంది, చల్లగా మార్నింగ్ గ్రీనరీ అంతా చుట్టూ చూసుకుంటూ టైం పాస్ చేసుకోవచ్చు. సో ఇది మనం వెళ్ళింది లోపలికి పావన నరసింహ నిన్న. ఈరోజు బస్సు స్ట్రైట్ వెళ్తుంది అనమాట. చూసారా, నేను అక్కడనే చెక్ పోస్ట్ పెట్టి ఇక్కడ ఆపారు, ఓన్లీ జీప్స్ అలౌడ్ అటు సైడ్కి. ఇక్కడ Forest ఆఫీసర్ బేస్ క్యాంప్ కూడా ఉంది. అన్ని కోతులు చాలా ఉంటాయి, సో జాగ్రత్తగా ఉండాలి. సో బస్సు ఇక్కడైతే ఆపేస్తాడు, ఇదంతా ఓపెన్ పార్కింగ్ అనమాట. ఏ వచ్చినా ఇక్కడ ఆపేస్తారు అన్ని. ఇక్కడనే దిగి చాలా బస్సులు విజిటర్లు అయితే వచ్చారు, ఫుడ్ అంతా తెచ్చుకొని తింటున్నారు. ఇప్పుడు ఆ ముందర చెక్ పోస్ట్ ఉంటుంది, అక్కడి నుంచి 1.5 కిలోమీటర్ ఉంటుంది ముందరికి. అక్కడ యాక్చువల్లీ ఫ్రీ బస్సెస్ వస్తూ ఉంటాయి ఎవ్రీ 2 hours అలాగా. సో మీరు ఆ పోలీస్ని అడిగితే అది వెళ్ళిపోయిందా ఉందా చెప్తారు, దాన్ని బట్టి మీరు వెళ్ళి రావచ్చు. ఇలాంటి ఇట్లా ఆటోలు కూడా ఉంటాయి. ఇది 200 మీటర్సే 300 మీటర్సే కదా అని మేము నడుచుకుంటూ వచ్చేసాం. సో రూట్ అయితే బాగుంది, ఇలా చూడండి అంత గ్రీనరీగా. కానీ మీకు బెటర్ అక్కడ అడిగి ఆ ఫ్రీ బస్సులో అయితే రావచ్చు, అది ఫ్రీగానే తిప్పుతుంది. సో ఇది పార్కింగ్ ప్లేస్ అనమాట ముందర కొందరికి.
ఇక్కడ వాష్రూమ్స్ ఫ్రెష్ అవ్వడానికి కూడా ఉన్నాయి ఇట్లాగంతా. అండ్ ఇక్కడ ఇంకా లంచ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలని ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసాను, చాలా చెత్తగా ఉండే. అప్పుడే బస్సు వచ్చేసింది, నడిచింది అంతా బొక్క అయిపోయింది అనుకున్నాం, పర్లేదు. ఇంకా తర్వాత ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మనది అహోబిలం Trekking, అప్పర్ అహోబిలం మొత్తానికి. ఇక్కడ డోలీలు కూడా ఉంటాయి, 4000 దాకా తీసుకుంటారు మీకు. కొందరు కొందరు కొంచెం దూరమే కావాలన్నా కూడా ఒక టెంపుల్ లాగా కూడా తీసుకుంటారు, మీరు అడిగే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ ఇది కూడా ఉంది ఒక గుండం, కానీ అంత నీట్గా మెయింటైన్ చేయట్లేదు. ఇక్కడ పక్కనే అటు ఇటు నిత్యాన్నదానం ఉంటాయి, బ్రాహ్మణ సత్రం. అండ్ ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది రైట్లో. దీంట్లో మీరు ఒక 12 to 3 అనుకుంటా టైమింగ్స్, అక్కడ వెళ్తే మీరు పెడతారు ఫ్రీగా. ముందే చెప్తే మీకు టోకెన్ ఇస్తారు అనమాట. సో ఇది పెట్టుకోండి గుర్తు, ముందే చెప్పాలి మీరు అక్కడికి వెళ్ళి, అప్పుడు టోకెన్ ఇస్తారు. బెటర్ కింద నుంచి వెళ్ళేటప్పుడు చెప్పండి, పైనుంచి వచ్చేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే హాఫ్ కిలోమీటర్లో మనకు అహోబిలం జ్వాలా నరసింహ మెయిన్ టెంపుల్ వస్తుందన్నమాట. ఇదే మెయిన్ టెంపుల్ ఇక్కడ. సో ఇలా ఎక్కితే ఈ మెట్లో ఒక హార్డ్లీ ఒక 400 మీటర్స్ ఉండొచ్చు. ఇక్కడ కోతులది చూస్తే మనం ఆల్రెడీ చెడిపోయినా కాకుండా జంతువులను కూడా చెడగొడుతున్నాం అనిపిస్తుంది. అన్ని చెత్త ఫుడ్ అని ఇస్తున్నారు చూడండి, అన్ని కవర్లలో ఉండేవి తిని తిని అవన్నీ కూడా చెత్త అయిపోతున్నాయి మంచిగా ఉండకుండా. సో ఇచ్చేటివన్నా మంచిగా ఇవ్వండి వాళ్ళకి. అండ్ ఇక్కడ ప్లాస్టిక్ బ్యాన్ అని రాస్తారు చాలా దగ్గరలో, అండ్ ఇక్కడ చూసిన ప్లాస్టిక్ కనపడుతుంది కిందంతా. కోతులు చాలా ఉంటాయి, చేతులు ఏవి పట్టుకోకండి పైకి వచ్చేస్తాయి. సో ఇదైతే మన ఫస్ట్ టెంపుల్ ఉగ్ర నరసింహ అహోబిలం టెంపుల్ అని కూడా అంటారు. సో ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళి రైట్ కూడా వెళ్ళొచ్చు. పావ నరసింహ నిన్న మనం జీప్లో వెళ్ళాం కదా, నడుచుకుంటూ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా కవర్ చేయొచ్చు కావాలంటే, కొంచెం దూరం ఉంటుంది కానీ మీకు ఒకవేళ వాకింగ్ ఓపిక ఉందంటే వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి, లేదంటే ఆ లోవర్లో కవర్ చేసి ఇక్కడ అప్పర్లో ఈ 4 కవర్ చేసుకోవచ్చు. సో అక్కడ కెమెరాలో లేదు కాబట్టి మేమైతే దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చాం. తర్వాత రూట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ పక్కన ఇలా లైట్గా వాటర్ వెళ్తూ ఉంటుంది. అండ్ ఎండ లేకపోతే చాలా బాగుంటుంది. అహోబిలం నార్మల్గా చాలా ఎండ మండిపోతూ ఉంటుంది, ఒకవేళ మీరు వెళ్ళినప్పుడు లేకపోతే చాలా బాగుంటుంది. సో ఆ టైం చూసుకోండి అలాగా.
ఇది పేరే కాలక్షేప మండపం అని పెట్టారు చూడండి. కొందరు కూర్చొని కాలక్షేపం కూడా చేస్తున్నారు లోపల, బాగుంది పేరు. సో ఆ కాలక్షేపం అయిపోయినాక ఇంకా ముందరికి వెళ్తే ఈ వ్యూ చాలా బాగుంది. ఇక్కడ వ్యూ అంతా ఇలా బాగున్నాయి. ఎప్పుడైనా ఫోటోషూట్ చేసుకోవాలనుకున్నా వెళ్ళొచ్చు కూడా, పైకి వెళ్తే వెళ్తే ఇలా సరదాగా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి మాలోల నరసింహస్వామి అని టెంపుల్ ఇట్లా రూట్ చూపిస్తుంది. ఇక్కడికి మనం వరాహస్వామి దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ ఆ పైన ఉన్న వరాహస్వామి ఫస్ట్ టెంపుల్ వస్తుంది అనమాట. ఇది గుర్తుపెట్టుకొని లాస్ట్లో చెప్తా. ఈ టెంపుల్ నుంచి అటు ఇటు వెళ్ళొచ్చు, మనమైతే స్ట్రైట్ వెళ్తాము.
లాస్ట్లో చెప్తాను, అప్పుడు చెప్తే ఇది ఎట్లా కనెక్ట్ అవుతుంది రూట్. సో ఇంకా ముందరికి వెళ్ళే కొద్దీ ఇంకా ఇది ప్రాపర్ జంగల్ ట్రెక్ వస్తుంది. ఇప్పటిదాకా కొంచెం స్టెప్స్ ఉండే కదా, ఇక్కడ అన్ని స్టోన్స్ వస్తాయి. ఇంకా ఇది కొంచెం హార్డ్ ఉంటుంది. మొత్తం కింద నుంచి 3 కిలోమీటర్స్ దాకా ఉండొచ్చు అనుకుంటా. బస్సు దిగిన దగ్గర నుంచి అయితే 5 కిలోమీటర్స్ ఉంటుంది, ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ దాకా ఉండొచ్చు. మొత్తం ఓ 2 అవర్స్ పెట్టుకొని వెళ్ళాలి మీరు వెళ్ళేటప్పుడు. సో ఇలాగ ప్రాపర్ రాక్స్ ఉంటాయి ఇక్కడంతా. అంటే ఆ ధూళి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా తీసుకెళ్తారు చూడండి, కానీ వ్యూ బాగుంటుంది. స్టోన్స్ వాటర్ అన్నీ ఉంటాయి, సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉంటాయి అన్నమాట చాలా దగ్గరలో.
போட்டோ எடுங்க, எங்க அனுப்புங்க.
సో కింద వచ్చేటప్పుడు ఒక స్టిక్కులు దొరుకుతాయి, 10 రూపీస్ అలా తీసుకుంటారు, అవి కొనుక్కొని రావచ్చు మీరు. అండ్ ఇక్కడ ఇట్లాంటి మెట్లు ఉన్న దగ్గర వాళ్ళు డోలీ వాళ్ళు అయితే దింపేసి మీరు సపోర్ట్ చేస్తారు మీకు ఎక్కడానికి, ఎందుకంటే వాళ్ళు ఇది మోసుకొని ఎక్కలేరు, క్రాస్ ఉంటాయి చాలా. సో ఈ కొంచెం మాత్రం నడవాల్సి వస్తాయి డోలీ తీసుకున్నా కూడా. అండ్ ఇక్కడ ఇంకోటి ఏం చూసామంటే ఎక్కువ మంది తమిళ వాళ్ళు కనిపించారు మాకు. సో తెలుగు వాళ్ళు ఏమో అంత అరుణాచలం వెళ్తున్నారు, తమిళ వాళ్ళు ఏమో అంటే ఇక్కడ కనిపిస్తున్నారు అహోబిలంలో. దీంతో పొరిగింటి పుల్లకూర రుచి అన్నట్టు సామెత గుర్తొచ్చింది అనమాట. సో మొత్తానికి ఆఫ్టర్ 2 అవర్స్ వచ్చేసాం పైకి. ఇక్కడ అదే జ్వాల నరసింహ టెంపుల్. ఇక్కడ నుంచి ఒకటి పక్కన కనిపిస్తుంది చూడండి, ఇట్లా పైకి వెళ్తే ఉగ్రస్తంభంకి వెళ్తాము. ఇదైతే ఇంకా దారుణంగా ఉంటుంది ట్రెక్ చూడండి, ప్రాపర్ స్టోన్స్ అంతా, కాళ్ళు చేతులు రెండు పెట్టి నడవాలన్నమాట. అక్కడ ఒక రోప్ పెట్టారు చూడండి, అంటే పట్టుకొని ఎక్కాల్సి వస్తుంది పైకి. అక్కడ ఇంకో 1 అవర్ పైకి వెళ్ళడానికి పడుతుంది. సో మీకు టైం ఉంటే వెళ్ళొచ్చు, ఈసారి మాకు టైం లేకుండా అంతగా, అందుకని వచ్చేసాం. అయితే జ్వాల నరసింహ టెంపుల్కి వచ్చేసాం. ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది. వెళ్ళంగానే మీరు స్నానం చేస్తారో చేయరో కొంత డౌట్ కదా, అందుకే సో అలాగ అందరూ తలస్నానం చేసి నీట్గా వెళ్తారు అనమాట ముందరికి. సో టెంపుల్ అయితే లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి మొత్తం అంతా. ఇక్కడ ఈ దగ్గరలో అయితే వాటర్ కూడా ఇలా పడతాయి, కొందరు బాటిల్స్ కూడా పట్టుకుంటారు. సో ఈ టెంపుల్ వ్యూ చాలా బాగుంటుంది, జ్వాల నరసింహ. ఇక్కడ కూడా చూడండి మళ్ళీ కోతులు ఆ చెత్త తింటా ఉన్నాయి. సో వెళ్ళినప్పుడు కొన్ని పైకి తీసుకెళ్ళకండి, తీసుకెళ్తే ఏమైనా మంచి ఫ్రూట్స్ తీసుకెళ్ళి పెట్టండి వాళ్ళకి. ఇంక ఇక్కడనే పక్కన రక్తగుండం ఉంటుంది. దీంట్లో హిరణ్యకశిపుని <clears throat> సంహరించిన తర్వాత వాటర్ చేతులు కడుక్కున్నారు ఇక్కడనేనంట. ఇంకా తర్వాత మేము కిందికి నడుచుకోవడం స్టార్ట్ చేసాం మాలోల నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళడానికి. ఇందాక ఒక బ్రిడ్జ్ దగ్గర క్రాస్ అయ్యి అక్కడి నుంచి స్ట్రైట్ వెళ్ళిపోతాం. సో ఆ పైన కనిపిస్తుంది చూడండి, అదే ఉగ్రస్తంభం.
సో ఆ పైకి వెళ్ళాలి, ఇందాక అక్కడి నుంచి పైకి ఎక్కితే అక్కడికి ఎక్కుతాం. వ్యూ బాగుంది కదా చాలా. ఆ ఎడ్జ్లో ఉండి ఆ పైన కనిపిస్తుంది, ఆ ఎడ్జ్లో ఉంటుంది అనమాట అది. అండ్ ఇదంతా నడవాలి మనం మాలోకి వెళ్ళాలంటే. ఇక్కడైతే కొందరు ఇట్లా స్టోన్స్ కట్టారు. నాకు తెలిసి ఆ పెద్దది my home సాయుకేమో అంత పెద్దగా కట్టాడు, బిల్డర్ వచ్చి ఉంటాడు అతను కట్టుంటాడు. ఒక హనుమాన్ టెంపుల్ కూడా ఉంది ఇట్లా చిన్నగా, మధ్యలో దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. అంత గ్రీనరీ బాగుంటుంది. అట్లా మీకు ఏమైనా ఇల్లులు కావాలనుకుంటే అక్కడ ఇల్లులు కడతారు కొందరు కొందరు. అట్లా బిల్డర్లు అయితే అట్లా బిల్డింగ్లే కట్టేస్తారు అక్కడనే. తర్వాత మొత్తానికి ఒక 45 minutes తర్వాత ఇక్కడ రీచ్ అయ్యాము మాలోల నరసింహస్వామి టెంపుల్కి. సో ఇక్కడ కెమెరా అలవ్ లేదు కాబట్టి ప్రహ్లాదుని బడి పక్కకి వెళ్ళొచ్చు అనమాట. మేము బడిలోకి పెద్దగా వెళ్ళాం, మా బడిలోకి వెళ్ళాం అనుకుంటే ఇక్కడనే నుంచి కిందికి వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు అక్కడి నుంచి కిందికి వస్తే ఎక్కడికి వచ్చాము గుర్తొచ్చిందో, ఇందాక గుర్తుపెట్టుకుందన్న చూడు అక్కడికి వచ్చాం. సో అదనమాట, అట్లా రౌండ్ తిరిగి మనం ఇట్లే వస్తాం. ఈ 3-4 కవర్ అయిపోతాయి అనమాట. సో ఇది బెటర్. అండ్ కిందికి వెళ్ళేటప్పుడు ఇంకా జనాలు పెరిగారు. ఇక్కడ కింద చూడండి, ఆ నీళ్ళు ఏదో తల మీద చల్లుకొని వెళ్ళిపోకుండా స్నానాలే చేసేస్తున్నా. ఆయన ఏదో సబ్బు కూడా రుద్దేస్తున్నాడు మొత్తం. ఆ పైన కూడా కొందరు సబ్బు రుద్దుతున్నారు. అవన్నీ ఇక్కడికి వస్తున్నాయి అట్లా. ఇదంతా ఇక్కడ ప్లాస్టిక్ చూడండి, బ్యాన్ అని చెప్పారు, మొత్తం అంతా ప్లాస్టిక్ ఇక్కడనే ఉంది. సో మీరు క్యారీ చేయకుండా ఎన్విరాన్మెంట్స్ ఫ్రెండ్లీగా వెళ్ళండి వెళ్ళేటప్పుడు. మొత్తానికి ఆఫ్టర్ 4.5 hour వచ్చేసాము ఎంట్రన్స్ దగ్గరికి. సో ఇక్కడికి మన ట్రిప్ ఎండ్ అయిపోతుంది. ఇంకా కిందికి వెళ్ళిపోయాము మేము, ఆటోలో వెళ్ళాము. అన్ని టైంలో బస్సులు ఉండవు కాబట్టి ఆటో 30 రూపీస్.